ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Aswini challa. So ఇవాళ మనకు వరలక్ష్మి వ్రతం కదా. సో చాలామంది వాళ్ళ వ్రతం చేసుకుంటున్నారనమాట. నాకు తెలిసిన వాళ్ళు, నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వ్రతం చేసుకుంటున్నారు. అందులో కొంతమంది దగ్గరికే నేను వెళ్తున్నాను అనమాట. సో ఒక ఫ్రెండ్ పిలిచేసింది, మేము రెడీ అయ్యామన్నమాట. రెడీ అయ్యి మా సార్ ఆఫీస్ నుంచి రావడంతో ఇద్దరం రెడీ అయిపోయి ఇక ఒక 2-3 పిక్స్ తీసుకున్నాం అనమాట. పిక్స్ మనకి ఎప్పుడైనా అదొక అలవాటులేండి. రెడీ ఎటైనా వెళ్తున్నామంటే రెడీ అయ్యి ఫొటోస్ తీసుకోవడం అలవాటు బాగా. సో ఒక 2 ఫొటోస్ తీసేసుకొని వెళ్ళామన్నమాట. సో వాళ్ళకి పాప ఉందన్నమాట. 10 years తర్వాత పాప పుట్టింది. సో ఆ పాపతో ఒక ఫోటో దిగాను. తర్వాత వాళ్ళ మదర్ తనే అనమాట ఫ్రెండ్, తను పిలిచారనమాట. వాయినానికి వెళ్ళాను. తను చాలా బాగా రెడీ చేసుకుంది అమ్మవారిని, చాలా బాగా మంచిగా అలంకరించింది అనమాట. నాకు చాలా చాలా బాగా నచ్చింది. సో నేను బ్లెస్సింగ్స్ తీసుకొని తనకి బ్లెస్సింగ్స్ ఇచ్చి నేను వాయనం కూడా తీసుకున్నాను అనమాట. అలానే ఫోటో కూడా దిగాను. తనతో ఒక 2-3 ఫోటోలు దిగాను అనమాట. అప్పటికే చాలా లేట్ అయింది. వాళ్ళ పాప ఒకటే ఏడుస్తుందనమాట. తీసేసుకున్నాను. మళ్ళీ రిటర్న్ వస్తుంటే ఇంకో ఫ్రెండ్ ఉందనమాట. నేను 10th class నుంచి నేను క్లాస్మేట్, తను చాలా క్లోజ్ అనమాట. తను వాయనాన్ని పిలిచింది. సో చూసారు కదా, నా ముందుంది తనే నా ఫ్రెండ్. సో వాళ్ళ పాప. సో అప్పటికే 5:30 అయిందనమాట వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి. సో తను కూడా చాలా బాగా అలంకరించుకుంది అమ్మవారిని. వాయనం తీసుకున్నాను. ఇంకోటి ఇప్పుడు చూపిస్తున్న పిక్చర్ ఏంటంటే మా సిస్టరు, హైదరాబాద్ సిస్టర్ అనమాట. తను కూడా వ్రతం చేసుకున్నారు, చాలా బాగా అలంకరించుకున్నారు అసలు. తన దగ్గర ఇంకో సిస్టర్ కూడా ఉంటుందన్నమాట. తను వెళ్ళింది వాయనం తీసుకోవడానికి. సో చూస్తున్నారు కదా, మా బావగారు, మా అక్క వాళ్ళు పూజలో కూర్చున్నారనమాట. ఫొటోస్ కొన్ని మా సిస్టర్ దింపారు, చిన్న చెల్లి దింపితే పంపించారనమాట. చూస్తున్నారు కదా, ఇక తను చిన్న సిస్టరు. సో వాళ్ళిద్దరు పాపలు, వాళ్ళు వాయనం తీసుకోవడానికి వచ్చారు. ప్లస్ వాళ్ళు బ్లెస్సింగ్స్ కూడా ఇస్తారంట, వాళ్ళ పెద్ద మమ్మీకి బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చారంట. వాయనం తీసుకున్నారు వాళ్ళు, ఫొటోస్ దిగారనమాట. మేమే మిస్ అయ్యాం. లాస్ట్ 2 years back మేము వెళ్తుండే, కాకపోతే ఈసారి ఇక మా బాబు 10th class అవ్వడం వల్ల వెళ్ళలేకపోయాము. అలానే మా పెద్ద సిస్టర్ కూడా, తను కూడా పూజ చేసుకున్నారు ఇంట్లో. చూస్తున్నారు కదా, మా అమ్మవారు అనమాట. ఎలా ఉందో చూడండి. సో చూస్తున్నారుగా, మీ అందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు. మీ బ్లెస్సింగ్స్ కూడా అమ్మవారి
ఎల్లప్పుడూ అమ్మవారి బ్లెస్సింగ్స్ మీ అందరికీ ఉండాలని, వ్రతం చేసుకున్న వాళ్ళ ప్రతి ఒక్కరు, చేసుకోలేని వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, ఆ అమ్మవారి మా దయ మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.